హాయ్ హలో ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి తయారీ చూద్దాం. చికెన్ పచ్చడికి కావాల్సినవి ఒక కేజీ చికెన్. చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మూడు నిమ్మకాయలు, ఒక రెండు రెండు పెద్ద గంటెతోటి రెండు అల్లం వెల్లిపాయ, ఇలాంటి గంటెతోటి రెండు అల్లం వెల్లిపాయ, ఇలాంటి గంటెతోటి ఒక మూడు స్పూన్లు కారం, తగినంత ఉప్పు, జీలకర్ర ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి పొడి కొంచెం ఒక స్పూన్ పసుపు. తయారీ చూద్దాం. ఒక హాఫ్ కేజీ ఆయిల్, ఇది పల్లి నూనె. పల్లి నూనెతో చేస్తే పచ్చడి బాగుంటుంది టేస్ట్. ఈ నూనె వేడైన తర్వాత ఈ చికెన్ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. నూనె వేడైంది. వేడైనాక ఈ చికెన్ని డైరెక్ట్గా నూనెలోనే వేయించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ చికెన్ని ఈ నూనెలో ఉడకనిద్దాం. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. ముక్కలు ముక్కలలో మొత్తం వాటర్ ఎవాపరేట్ అయినాయి. ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకుందాం ఒక టెన్ మినిట్స్. ఇవి కొంచెం దోరగా కొంచెం లైట్గా రెడ్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి నూనెలో ఒక టెన్ మినిట్స్. ఈ విధంగా నూనెలో కొంచెం రెడ్గా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి పీసెస్ అన్నీ. ఇందులో నుంచి పీసెస్ తీసేసిన తర్వాత ఇలాంటి స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు ఇట్లా గుంట గంటతోటి రెండు గంటలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. కొంచెం స్టవ్ సెమి మీద పెట్టుకోవాలి. అల్లం వెల్లిపాయ కొంచెం నూనెలో మగ్గాలి.
అల్లం వెల్లిపాయ మగ్గిన తర్వాత ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత టేస్ట్ చూసి తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఇలాంటి గంటతోటి కేజీకి మూడు గంటలు కారం వేసుకోవాలి. రెండు మూడు గంటల కారం, ఒక స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మెంతిపిండి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక టూ స్పూన్స్ జీలకర్ర ధనియాల పొడి టీ టూ స్పూన్స్. ఇక ఎలాంటి మసాలాలు అవి ఏమి అవసరం లేదు, మసాలా ఏమి వేసుకోవట్లేదు. వితౌట్ మసాలా చికెన్ పికిల్ ఇది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కారము, పసుపు, అల్లం వెల్లిపాయ, జీలకర్ర ధనియాల పొడి ఇవన్నీ కలిపిన తర్వాత ఇవి వేసుకోవాలి ముక్కలు. ఇందులో ఎలాంటి మసాలా అవసరం లేదు, మసాలా ఏమి వేయాల్సిన అవసరం లేదు. మెంతిపిండి, జీలకర్ర ధనియాల పొడి. ఈ పీసెస్ వేసిన తర్వాత ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ సెమీ మీద పెట్టి స్టవ్ కొంచెం ఆయిల్లో మగ్గనియాలి పచ్చడి. స్టవ్ బంద్ చేసేయాలి. ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇవి ఈ పచ్చడి చల్లగైన తర్వాత ఈ కేజీ చికెన్ కాబట్టి మూడు నిమ్మకాయలు రసం తీసి పిండుకోవాలి. పచ్చడి చల్లగా అయింది. ఇప్పుడు మనం నిమ్మకాయలు ఈ బౌల్లో పిండుకున్న ఒక మూడు నిమ్మకాయలు ఈ రసాన్ని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని ఒక బౌల్లో పెట్టుకో, ఒక సీసాలో పెట్టేసుకోవాలి. బాగుంటుంది ఈ పచ్చడి. మా అక్కయ్య కోడలు చేసింది. మా దా మా బంధువులలో ఎవరు బయటికి పోయినా కూడా ఆ అమ్మాయే పచ్చడి పెట్టి పంపిస్తుంది.